Hi friends, welcome to Sowji's kitchen and my family వ్లాగ్స్లో ఈరోజు ఎంతో tasty గా చాలా సింపుల్గా తయారు చేసుకునే సొరకాయ పాయసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. అలాగే ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే వీడియోని కంటిన్యూ చేసేయండి.
ఏ పాయసం అన్నా కూడా ఫస్ట్ మనకు కావాల్సింది పాలు. సో అందుకోసం అని చెప్పి నేను 1 లీటర్ వరకు పాలు తీసుకొని ఇంకా మరగబెట్టేసుకుంటాను. సో ఇందులో కొంచెం వాటర్ని యాడ్ చేసేసి గ్యాస్ మీద పెట్టేశాను. ఇంకొక పక్క సొరకాయని తీసుకుంటున్నాను అనమాట. సో మనకి ఇంత ఇంత కావాలి అంత కావాలి అని ఏమి ఉండదు. మనం పాలు అలాగే సొరకాయని కన్సిస్టెన్సీ చూసుకొని చేసుకోవడమే. ఇంకా నేనైతే ఇప్పుడు ఈ పెద్ద సొరకాయని తీసుకొని పై లేయర్ అంతా కూడా చక్కగా తీసేయాలన్నమాట. కొంచెం లేతగా ఉన్న సొరకాయ అయితే పాయసంకి బాగుంటుంది. ముదరగా ఉంటే కనుక ఈ విధంగా తురిమేసుకొని మధ్యలో ఉంటుంది కదా, సో అదైతే పక్కన పెట్టేసుకోవడమే. సో మొత్తానికి ఈ విధంగా తురిమేసుకొని దీనిలో ఉన్నంత వాటర్ని అంతా కూడా తీసేయాలి. ఏదైనా ఒక క్లాత్ ఉంటే కనుక వైట్ క్లాత్ని తీసుకొని దాని మీద వేసేసి ఈ విధంగా వాటర్ అంతా తీసేయచ్చు, లేదంటే ఇలా హ్యాండ్తో కూడా చేసేయచ్చు. ఇంకా ఒక కడాయిని తీసుకొని అందులో కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ని మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ వేయాలనుకుంటున్నామో ఆ డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత సేమ్ అదే ప్యాన్లో ఈ సొరకాయని కూడా వేసుకొని మంచిగా పచ్చి వాసన పోయినంత వరకు ఒక 5 to 10 minutes పాటు లో ఫ్లేమ్లో చక్కగా ఇచ్చేసాము అంటే మంచిగా అయిపోతుంది. ఈ లోపల పాలు కూడా బాయిల్ అయిపోయాయి కదా, ఈ బాగా బాయిల్ అయిపోయిన దీంట్లో ఈ వేయించిన సొరకాయని యాడ్ చేసేయడమే. ఇందులో సొరకాయలో ఒక్క స్పూను సేమియా వేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఈ విధంగా రెండు కూడా దగ్గరగా అయినంత వరకు కూడా బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అయిన తర్వాత ఇది ఇలా బాయిల్ అవుతూ ఉంటుంది కదా, ఈ లోపల మనం మిక్సీ జార్లో కొంచెం బాదం అలాగే కొన్ని కాజుని కొంచెం పచ్చిపాలు అలాగే ఎలాచీని యాడ్ చేసేసుకొని టేస్ట్కి కొంచెం షుగర్ని కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. ఇంక మిక్సీ పట్టేసుకున్నాము అంటే మనకి ఈ విధంగా రెడీ అయిపోతుంది. ఇది యాడ్ చేయడం వల్ల మనకి పాయసం తినేటప్పుడు మంచి రసమలై తినే ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. సో ఇప్పుడు ఇదైతే ఎలా బాయిల్ అవుతుంది కదా, ఇందులో మనం ఆల్రెడీ ఇప్పుడు పేస్ట్ చేసుకుంది ఇందులో యాడ్ చేసేయాలి. ఈ మిల్క్ యాడ్ చేసేసిన తర్వాత ఇది కూడా బాయిల్ అవుతూ దగ్గరకు అవుతున్నప్పుడు టేస్ట్కి తగినంత షుగర్ని యాడ్ చేసేసుకోవాలి. కొంచెం షుగర్ తక్కువ తినే వాళ్ళు ఉంటారు, ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు కదా, ఇప్పుడు చూసుకొని కొంచెంని యాడ్ చేసేసుకోవాలి. ఇంకొంచెం టేస్ట్ రావడానికి మిల్క్ మేడ్ కూడా యాడ్ చేస్తున్నాను. సో ఇంకా మిల్క్ మేడ్ యాడ్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇది వెంటనే తినే కన్నా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా tasty గా ఉంటుంది. అలాగే ఒక 2-3 డేస్ వరకు ఏం కాదు. సో మరి మీకు నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.